అంటే ఈ బీసీ రిజర్వేషన్ల సమస్య ఏళ్ల తరబడి ఎందుకు నానుతుందండి?
వాస్తవంగా బీసీ reservations అనే అంశము రాజ్యాంగంలో ప్రవేశిక చాలా క్లియర్గా చెప్పింది. ఈ దేశంలో సామాజిక న్యాయాన్ని భారత రాజ్యాంగమే వాగ్దానం చేసింది. ఆ సామాజిక న్యాయాన్ని ఆచరణలో తీసుకురావాలనుకున్నప్పుడు తప్పనిసరిగా మేమెంతో మాకంత అనే నినాదాన్ని ఆచరణలో నిజం చేయాలి. దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో డెడికేషన్ కమిటీ వేశాం. డెడికేషన్ కమిటీ ఆధ్వర్యంలో జనాభా లెక్కలు తీసాం. ఆ జనాభా లెక్కల్లో యాభై ఆరు శాతంగా బీసీకి సంబంధించిన జనాభా తీసుకున్నాం. దాన్ని అసెంబ్లీలో చర్చ పెట్టాం. అన్ని రాజకీయ పార్టీలు దానికి ఆమోదం చెప్పాయి, ఏకగ్రీవ తీర్మానం చేశాయి. కాబట్టి చట్టపరంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని చేయాలో చేసింది. హైకోర్టుకు వెళ్ళాం. హైకోర్టుకు ఒకరు పిటిషన్ వేశారు దీన్ని వ్యతిరేకిస్తూ. హైకోర్టు స్టే విధించి తప్ప దీన్ని అమల్లోకి తీసుకొచ్చే జీవో నెంబర్ నైన్ని సస్పెండ్ చేయలేదు, డిస్మిస్ చేయలేదు, కొట్టివేయలేదు, గుర్తుపెట్టుకోవాలి.
అ- అసలు లోపం ఎక్కడ ఉందండి? బాల్ ఎక్కడ పెండింగ్లో ఉంది?
ఎస్ అంటే వాస్తవంగా దీన్ని పూర్తిగా దేశవ్యాప్తంగా అట్లాగే దేశంలో భాగంగా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి తీసుకురావాలంటే చట్ట సవరణ జరగాలి. ఆ చట్ట సవరణ పార్లమెంట్లో జరగాలి. అంతకుముందు తమిళనాడులో కూడా ఇదే విషయం ప్రస్తావనకు వచ్చింది. తమిళనాడు అసెంబ్లీ రూపొందించే తీర్మానాన్ని అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆమోదించింది. కాబట్టి తమిళనాడులో bc reservations అమల్లోకి వచ్చాయి. మరి ఇప్పుడు అదే ప్రక్రియను తమిళనాడు తరహాలోనే ఇక్కడ డెడికేషన్ కమిటీ వేశాం, లెక్కలు తీసుకున్నాం. ఆ లెక్కల ఆధారంగానే మేము నివేదిక ఇచ్చాం. మరి దీన్ని అమలు చేయాలంటే ఏం చేయాలి అంటే కేంద్రంలో ఉన్న
అంటే తేడా ఏంటండి? తమిళ తమి తమిళ తమిళులకి తెలుగు వాళ్ళకి తేడా ఏంటి? వాళ్ళు వాళ్ళు సాధించగలిగారు, మన వాళ్ళు సాధించలేకపోతున్నారు.
తేడా ఏమీ లేదు. అప్పుడు అప్పుడు కేంద్రంలో తేడా ఒకటే.
ఉం.
అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది.
ఉం.
కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయాన్ని కట్టుబడి ఉంది కాబట్టి తమిళనాడు అసెంబ్లీ తీర్మానం ఆమోదించింది. ఇక్కడ బీజేపీ రిజర్వేషన్ల వ్యతిరేకి, బీసీ రిజర్వేషన్కి ఇంకా వ్యతిరేకి. కాబట్టి బేసికల్గా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి బాల్ని గోల్ కొట్టే అవకాశం వాళ్ళకున్నా కూడా ఆ బంతిని దాచిపెట్టి ఆ నెపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేస్తున్నది. మేమేమంటున్నామంటే నిజంగా బీజేపీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, బీజేపీకి సమన్యాయం పట్ల విశ్వాసం ఉంటే, మేమెంతో మాకంత నినాదం నిజం చేయాలనుకుంటే ఈరోజు పార్లమెంట్లో బిల్ రెడీగా ఉంది. బిల్ రెడీగా చేసి దాన్ని ఆమోదింపజేసే ప్రయత్నం చేయొచ్చు. లేదా రాష్ట్రపతి దగ్గర అది పెండింగ్లో ఉంది, దాన్ని ఆమోదింపజేయచ్చు. లేదా గవర్నర్ దగ్గర, వారు గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది, దాన్ని బేసికల్గా రాష్ట్రపతి ద్వారా ఆమోదింప చేయొచ్చు. అంటే పరిష్కరించే తాళపు చేయి బీజేపీ జేబులో ఉన్నది. తాళపు చేయిని జేబులో పెట్టుకొని నింద మా మీద వేస్తూ ఉన్నారు. కాబట్టి బీజేపీ చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే బిల్ రావట్లేదు. కాబట్టి ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిందంటే బీసీ రిజర్వేషన్లకి, అసలు రిజర్వేషన్ ఫార్ములాకి వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ. బీజేపీ దాని వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈరోజు బిల్ పాస్ కావట్లేదు, ఇది చట్ట రూపంలోకి రావట్లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.